నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యకుడు ఉరుసుపాటి బ్రహ్మయ్య మాదిగా ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జూలై ఏడవ తేదీ ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నిర్వహించనున్న మాదిగా మహామేళాను పర్యవేక్షణలో భాగంగా రాష్ట పర్యటనలు నేడు నెల్లూరు నగరం నందు నెల్లూరు జిల్లా గ్రామ స్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి జిల్లా స్థాయి కార్యకర్తలతో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు జూలై ఏడవ తేదీ ఒంగోలు నగరంలో నిర్వహించే మాదిగా మహామేలను జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో బెల్లంకొండ గోపి మాదిగ రమేష్ మాదిగ మధు పెంచులయ్య సుధాకర్ చంటి వివేక్ చోలాన్ ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు రిజర్వేషన్లను ఏపీగా వర్గీకరించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడున ప్రకాశం జిల్లా నాగుల్కలపాడు మండలం మీదుముడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమయ ఉద్యమ సంస్థను ఏర్పాటు చేసుకుని ఎంఆర్పీఎస్ ఉద్యమం పేరు మీద తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం నడిసిన విషయం ఈ రాష్ట్ర దేశ ప్రజలందరికీ తెలిసిందే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఏర్పడినటువంటి ఎంఆర్పీఎస్ ఉద్యమం తొంభై నాలుగులో ప్రారంభమైతే అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద పోరాటం చేసి తొంభై ఏడుకి ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న విషయాన్ని మేము గుర్తు చేస్తాను తొంభై ఏడుకి ఎస్సీ వర్గీకరణ సాధించుకొని అవుతు అమలుకు సిద్ధమవుతున్న సందర్భంలో మా సోదరులు హైకోర్టుని ఆశ్రయించడం హైకోర్టు రద్దు చేయడం మరలా తిరిగి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సవాలుగా స్వీకరించి గవర్నర్ ఆర్డినెన్స్ తీసి ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు జరగడం జరిగింది రెండు వేల నాలుగు వరకు ఎస్సీ వర్గీకరణ అమలు అవుతున్న సందర్భంలో ఎంతో కొంత మా జాతి బిడ్డలు అభివృద్ధిస్తున్న తరుణంలో మళ్ళా మా సోదరులు సుప్రీంకోర్టుని ఆశ్రయించడం కోర్టు కూడా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగంలోని మూడు వందల అరవై రెండు ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీల్లో కానీ కొన్ని కులాలను కలిపే అధికారం కానీ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి లేదని పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పి ఎస్సీ వర్గీకరణ రద్దు చేసిన విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం ఇంకా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఎస్సీ కింద రద్దయిన నాటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఎంఆర్పీ ఉద్యం పేరు మీద మేము కూడా నేల విసి సాగు చేసినట్టు పార్లమెంటులో చట్టం చేయాలి అని చెప్పిన డిమాండ్ తోటి దాదాపు ఇరవై సంవత్సరాల పాటు మేము పోరాటం చేశాం కానీ రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ వర్గీకరణ రద్దయిన సందర్భంలోనే పంజాబ్లో అప్పటికే అమలవుతున్న వర్గీకరణ పంజాబ్ రాష్ట్రంలో కూడా అక్కడ వర్గీకరణ వ్యతిరేకులు రద్దు చేయించడం వల్ల హైకోర్టుకు వెళ్ళి రద్దు చేయించడం జరుగుతుంది పంజాబ్ ప్రభుత్వం ఎస్సీ వర్గర్కి సానుకూలంగా ఉండడంతో పంజాబ్ ప్రభుత్వం హైకోర్టు నుండి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి దాదాపు దశాబ్దాల కాలం పాటు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసింది పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణ కావాలని కానీ ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ గడ్డ నుంచి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేయడానికి ఎలాంటి ఎలాంటి చర్య కూడా తీసుకున్న సందర్భం లేదు కానీ ఈ రోజు వర్గీకరణ అమలు జరగడానికి వర్గీకరణ రోజు ప్రస్తావన అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు దోసుకోవడానికి ప్రధాన కారణం పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి న్యాయ పోరాట ఫలితమే రెండు వేల నాలుగు ఆగస్టు ఇరవై ఒకటో ఇచ్చినటువంటి తీర్పు కానీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఆగస్టు ఒకటో తారీఖున తీర్పు రావడానికంటే ముందు పంజాబ్ ప్రభుత్వం చేస్తున్న న్యాయ పోరాట ఫలితంగా రెండు వేల ఇరవై ఆగస్ట్ ఇరవై ఏడవ తారీఖున అరుణ్ మిశ్రా గారితో కూడినటువంటి ఐదుగురుదత్తుల ధర్మాసనం రెండు వేల నాలుగు నాటి తీర్పును పునః సమీక్షించాల్సిన అవసరం ఉంది ఒక గంపలో బలవ బలాలు పోసి బలవంతుడిని బలిహీనిని ఒక కూర్చోబెడితే బలవంతుడికి ఎక్కువ తినడానికి అవకాశం ఉంది కాబట్టి అది జరగకుండా ఉండాలనుకున్నప్పుడు ఎస్సీలో ఉండబడిన అన్ని కులాలకు సామాజిక న్యాయం జరగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వర్గీకరణ జరగాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్పని అరుణ్ మిశ్ర గారి ధర్మాసనం అభిప్రాయపడుతూ అదేవిధంగా ఆనాడు ఈవీ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఐదు మందితో కూడినటువంటి ధర్మాసనం ఆ రోజు రద్దు చేసింది ఈరోజు మేము కూడా ఐదుగురు సభ్యులతో కూడినటువంటి ధర్మాసనమే కనుక రద్దు చేసే అధికారం మాకు లేదు కనుక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దీని మీద సత్వరమే స్పందించి దీని మీద ఒక ప్రత్యేక ధర్మాసన రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పని ఏడుగురు సభ్యులతో కానీ తొమ్మిది మంది సభ్యులతో కానీ రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని రెండు మిశ్ర ధర్మాసనం సూచించిన మేరకు రెండు వేల ఇరవై మూడులో ఐదు ఏడుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు జరుగుతుంది దానికి చంద్రసూడు గారి నాయకత్వంలో అది ఏడుగురు సభ్యులు ధర్మాసనం ఏర్పాటు చేయడం ఎస్సీ వర్గీకరణ మీద త్రీ ఫార్టీ నాటికల్ మీద తర్వాత అన్ని అంశాల మీద సుదీర్ఘంగా చర్చించిన అనంతరం రాష్ట్రాలకు రిజర్వేషన్లు ఇచ్చే అధికారం ఉన్నప్పుడు పంచుకునే అధికారం కూడా రాష్ట్రాలకే ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు నిర్ధారణకు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణని రాష్ట్రాలే అమలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పు రావడం జరిగింది తీర్పు వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పు ఎలువడి ఎలువడక ఉంది అసెంబ్లీలో తీర్మానం చేయడంతో పాటు వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పడంతో పాటు అక్కడ కేబినెట్ కమిటీ అయ్యటం సమీమగర్ కమిషన్ వేయటం కమిషన్ నివేదిక తీసుకొని సుప్రీంకోర్టు సూచనల మేరకు అక్కడ ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో చట్టబద్ధత తెలిపించిన విషయం మనకు తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది అదేవిధంగా ఒకనాడు ఎస్సీ వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారి మళ్ళీ ఈ రోజు కూడా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉండడం ఆయన కూడా ఎస్సీ వర్గీకరణ పట్ల తనకుండా పడిన చిత్తశుద్ధిని సాటుకునే విధంగా ముందుకెళ్లే క్రమంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి కి ఈ రోజు ఆర్డినెన్స్ రూపంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ముందుకు వచ్చిన తరుణంలో ముప్పై ఏండ్ల పాదిగల ఆశ ఆకాంక్ష సుదీర్ఘ లక్ష్య పోరాటమైనటువంటి ఎస్సీ వర్గీకరణ ముప్పై ఏండ్లుగా ఎంఆర్పీ పనిచేసినటువంటి కార్యకర్తలు జీలుబాలి జీవితాలను త్యాగం మాదిల అభివృద్ధి కొరకు మాదిగల అప్పుల కొరకు ఈ మామూలు మండలం ఈదుగుడి గ్రామంలో మొట్టమొదటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆవిర్భవించి రేపు జూలై ఏడవ తారీఖుకి ముప్పై ఒకటో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా మాదిగా తీసుకెళ్తున్నటువంటి నాయకులు